Welcome to Politent Media. క్రికెట్కి సంబంధించి రారాజు అంటే ఎవరి గురించి ఎక్కువగా చర్చ జరుగుతుంది? ఈ జనరేషన్ మాత్రం సాధ్యమైనంత వరకు ఇండియా పేరు చెప్తుంది, ఆస్ట్రేలియా గురించి చెప్తారు, లేకపోతే కొంతవరకు ఇంగ్లాండ్, న్యూజిలాండ్ పేరు కూడా వినిపిస్తుంది. కానీ ఒక రకంగా జనరేషన్ బ్యాక్ వెళ్తే ఎవరు క్రికెట్ని దాదాపు 30 సంవత్సరాల పాటు ఏలారంటే west indies పేరు మనకు బాగా వినిపిస్తుంది. west indies బౌలింగ్ దిగ్గజాల గురించి చర్చ జరుగుతుంది, బ్యాటింగ్ దిగ్గజాల గురించి చర్చ జరుగుతుంది. కానీ ఇప్పటి జనరేషన్ ముఖ్యంగా ఇటీవల జరిగిన ఒక టెస్ట్ మ్యాచ్లో కేవలం 27 పరుగులకు మాత్రమే west indies ఆల్అవుట్ కావడం ఆస్ట్రేలియాతో జరిగిన టెస్ట్ మ్యాచ్లో, అది కూడా west indies సొంత గడ్డలో ఆ రకమైన పరిణామం చోటు చేసుకోవడం మాత్రం చాలా అక్కడ బాగా చర్చకు దారితీస్తుంది. ఏమైంది west indies క్రికెట్కి? ఈ జనరేషన్ ఎలాగో west indies పెద్ద టెస్ట్ టీం ఏం కాదు, నిజానికి ఏ ఫార్మేట్లో కూడా ప్రస్తుతం బెస్ట్ టీమ్గా west indies కనిపించట్లేదు. కానీ అది ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అలా కనిపిస్తుంది. కానీ ఒక దాదాపు ఒక 20 ఏళ్ల సంవత్సరాల క్రితం బ్యాక్ వెళ్తే మాత్రం west indies చాలా పవర్ఫుల్ టీం. ముఖ్యంగా టెస్ట్ మ్యాచ్లకు వెస్టిండీస్కి వెళ్ళి ఆడడం అంటే అది చాలా కష్టసాధ్యంగా ఉండదు. ఏ కంట్రీకైనా, ఇంగ్లాండ్ లాంటి కంట్రీ అయినా, లేకపోతే ఆస్ట్రేలియాకైనా, భారత్కైనా చాలా రకాలైన ఇబ్బందులు ఉండేవి. అక్కడ దిగ్గజాల బౌలర్ మాల్కమ్ మార్షల్ లాంటి వాళ్ళు, చాలా పవర్ఫుల్ బౌలింగ్ లైనప్, చాలా పవర్ఫుల్ బ్యాటింగ్ లైనప్, క్లైవ్ లాయిడ్ లాంటి వాళ్ళు, వివన్ రిచర్డ్స్ లాంటి వాళ్ళు, టాప్ మోస్ట్ బ్యాట్స్మెన్స్ ఉన్న పరిస్థితి కనిపించింది. కానీ ఇప్పుడు ఉన్న west indies team చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంది. cricket అభిమానులు ఎవరికి అది మింగుడు పడడం లేదు. ఎందుకు ఈ రకమైన పరిస్థితి వచ్చిందంటే కొంత మనం బ్యాక్ వెళ్ళాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఆధునికమైన cricket వచ్చినప్పుడు, అంటే ముఖ్యంగా T20 కానీ వన్డే క్రికెట్కి బాగా ప్రాచుర్యం పొందిన తర్వాత డబ్బుల అంశం west indies క్రికెట్ని చాలా వేధించింది. అక్కడ బోర్డు కూడా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంది. స్టార్ ప్లేయర్స్ని కూడా రిటైర్మెంట్కి పరోక్షంగా వెళ్ళేటట్టుగా కొంత వ్యవహరించింది, వాళ్ళపైన ఒత్తిడి తీసుకొచ్చింది. టాప్ ప్లేయర్లు కూడా మంచిగా ఇంకొంత కాలం ఆడాల్సిన ప్లేయర్స్ కూడా దూరమైన నేపథ్యంలో పెద్దగా బెంచ్ west indies కనిపించట్లేదు. చంద్రపాల్ అనే ఒక బ్యాట్స్మెన్ లాస్ట్ ప్లేయర్ మాత్రమే దాదాపు 40కి పైగా యావరేజ్తో ఆ దేశంలో ఆడారు. కానీ ఆ తర్వాత వచ్చిన అంటే లాస్ట్ దాదాపు 10 ఇయర్స్ నుంచి కూడా west indies క్రికెట్లో అద్భుతమైన ప్లేయర్ ఎవరు కూడా వచ్చిన పరిస్థితి కనిపించట్లేదు. అది కూడా టెస్ట్ మ్యాచ్లకు సంబంధించి. ఇంకొక రకమైన చర్చ కూడా జరుగుతుంది. west indies అనేది అమెరికాకు చాలా దగ్గరగా ఉంటుంది కనుక అమెరికాలో బేస్బాల్కి చాలా డిమాండ్ ఉంటుంది, బేస్బాల్కి ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంది కనుక చాలామంది క్రికెట్ను వదిలిపెట్టి అటువైపు వెళ్తున్నారు. ఆ కాస్త కూస్తో cricket ఆడే వాళ్ళు కూడా ఈ T20ల వైపు వెళ్తున్నారు. అక్కడ డబ్బు ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా IPL లాంటిది కానీ, లేకపోతే ఆస్ట్రేలియాలో బిగ్ బ్యాష్ కానీ, లేకపోతే ఇంగ్లాండ్లో 100 లాంటి టోర్నమెంట్లు కానీ, చిన్న చిన్న దేశాల్లో బంగ్లాదేశ్, అదేవిధంగా నేపాల్, పాకిస్తాన్లో జరిగే T20 leagues కూడా అక్కడ ఉన్న స్టార్ ప్లేయర్స్ వెళ్ళేసి పూర్తిగా అక్కడ డబ్బులపై దృష్టి సారించినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే బోర్డు కూడా వాళ్ళకి సహకరించట్లేదు కనుక వాళ్ళు పూర్తిగా ఇలాంటి బయట జరిగే విదేశాల్లో జరిగే ఫ్రాంచైజ్ క్రికెట్కి సంబంధించి అక్కడ పైన ఆసక్తి చూపుతున్న పరిస్థితి కనిపించింది. సో ఇప్పటికైనా west indies బోర్డు మేల్కొన్నట్టుగా కనిపించింది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందన్న అంశం పైన ఒక కమిటీని కూడా నియమించింది. బోర్డుకు సంబంధించి గతంలో దిగ్గజాలుగా ఉన్న క్లైవ్ లాయిడ్ కానీ, అదేవిధంగా వివన్ రిచర్డ్స్ కానీ, లారా లాంటి ప్లేయర్స్ ఇప్పుడు వచ్చి వాళ్ళని సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా బోర్డు కోరుతుంది. కానీ జరగాల్సిన పొరపాటు వెస్టిండీస్ క్రికెట్లో జరిగిపోయింది. ఎందుకంటే ఆట అనేది కేవలం డబ్బుల కొరకే ఆడుతున్నట్టుగా ఒక ఆ రకమైన వాతావరణాన్ని తీసుకొచ్చారు. అక్కడ మెయిన్ ప్లేయర్స్ కూడా టెస్ట్ మ్యాచ్లు ఆడే బదులు టీ20కే ప్రాధాన్యత ఇస్తున్న పరిస్థితి కనిపించింది. ఈ పరిస్థితిని అధిగమించి west indies మళ్ళీ టాప్ టీంలోకి రావాలంటే చాలా కొంత టైం పడుతుంది. దీనికి సంబంధించి సమూలంగా మార్పులు చేయాలి. టెస్ట్ cricket బతికే రకంగా ఇప్పటికైనా west indies చర్యలు తీసుకోవాలని cricket అభిమానులు కోరుకుంటున్నారు.